ఇంత కడుపులో ఇంత తిన్నప్పుడు మరి అప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటి సార్? అంటే ఆ ఎటు సైడ్ ఎప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంటది?
సో ఇప్పుడు ఈ చిన్న పిల్లల్ని చూడండి మీరు, వెయిట్ పెరగట్లేదు అనేసి ఫోర్స్ ఫీడింగ్ చేస్తున్నారు.
అవును.
చిన్నప్పటి నుంచే అరే నువ్వు నీ కడుపు ఎంతున్నా మన మైండ్ ఫీడ్ చేస్తున్నారు, నువ్వు ఇంత తినాలి అయినా మన వెయిట్ పెరగదు.
తినాలా తినాలా అని.
ఎందుకు పెరగదు? ఎందుకు పెరగదంటే ఇప్పుడు పుట్టినప్పుడు చిన్న పిల్లలకి జుట్టు మనలాగా ఉంటుందా?
ఆహా!
ఉండదు. మెల్లమెల్లగా మంచిగా జుట్టు ఫుల్ అవుతుంది.
అవును.
అట్లనే మన బాడీలో మన బోన్స్ కానీ, మన కిడ్నీలు కానీ, మన ఇంటెస్టైన్లు కానీ అన్ని పూర్తిగా డెవలప్ అవ్వవు, మన బ్రెయిన్ కానీ.
యెస్. అవును.
సో అవి డెవలప్మెంటల్ యాక్టివిటీ కోసం ఎక్కువ తిన్నా డైజెస్ట్ అయిపోతుంది.
ఏజ్ వచ్చే కొద్దీ.
మెటబాలిక్ యాక్టివిటీ చాలా ఫాస్ట్ ఉంటుంది పిల్లల్లో.
ఓకే.
చాలా ఫాస్ట్ ఉండడం వల్ల మెటబాలిక్ యాక్టివిటీ వాళ్ళు తిన్నది వాళ్ళ గ్రోత్లో యూజ్ అయిపోతుంది.
హుహుహుహుహు.
దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లల్లో ఇమ్యూనిటీ ఉంటుంది కదా, అది ఇంకా లేదు ఆ ఏజ్లో.
ఆ! ఆహా!
అందుకే వాళ్ళకు కోల్డ్, కాఫ్, ఫీవర్ తొందరగా అటాక్ అవుతాయి, చాలా సార్లు అటాక్ అవుతాయి.
ఓకే. ఓకే. తొందరగా అటాక్ అవుతాయి. అవును. అవును.
అదే పెద్దగా అయిపోయినాక వాళ్ళకు సీజనల్ రోగాలు, ఇప్పుడు సీజనల్ రోగాలు ఉన్నా ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు ఎంత సఫర్ అవుతాడు, వాళ్ళ పేరెంట్స్ అంత సఫర్ అవ్వరు.
సీజనల్ గానే ఉంటది. అవ్వరు. ఎస్. ఎస్.
ఎందుకంటే ఇమ్యూనిటీ డెవలప్ అయిపోయింది.
యాహ్!
సో మీరు చిన్నప్పుడు తింటున్నారు, మెటబాలిక్ యాక్టివిటీ బాగుంది కాబట్టి మీరు వెయిట్ గెయిన్ చేస్తలేరు.
అవును.
కానీ ఆ పిల్లోని అమ్మ నాన్న ఏమనుకుంటారు, అరే మనోడు లావే అయితలేడు. ఇది చూడరు, పిల్లోడు యాక్టివ్ ఉన్నాడా లేదా, అసలు రోగ నిరోధక శక్తి ఎక్కువుందా లేదా అవి చూడరు.
హ్మ్.
ఓన్లీ లావైతలేడు, లావైతలేడు, లావైతలేడు తినిపిస్తూనే ఉంటారు, ఓవర్ ఫీడింగ్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. అవును.
సో దాని తర్వాత ఏమవుతుంది, ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఇంతకుముందు స్కూల్స్ ఎలా ఉంటుండే, ఒక 25 years back, 30 years back మీరు చూసుకుంటే 9 o'clock నుంచి 3 o'clock వరకు స్కూల్ ఉంటుండే.
స్కూల్ 9:15 to 3. అవును.
3 o'clock. LKG UKG పిల్లలకి హాఫ్ డే ఉంటుండే.
హాఫ్ డేస్. అవును.
ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ పిల్లలకి కూడా ఫుల్ డే, 3:30 వరకు.
అవును. 3:30 వరకు. <chuckles>
మళ్ళీ ఇప్పుడు 6th క్లాస్కి వచ్చిన తర్వాత ఐఐటి కోచింగ్ స్టార్ట్ అవుతుంది.
అవును.
అప్పుడైతే 6 వరకు కూడా ఉంటుంది పిల్లలకి స్పెషల్ క్లాసెస్ అవి ఇవి.
స్పెషల్ క్లాసెస్ అన్ని అవి ఇవి. అవును.
మళ్ళీ దాంట్లో ఆ పిల్లలకి అసలు ఐఐటి అంటే ఏంది, ఎక్కడ పోయి చదువుకుంటాం, దాని తర్వాత మన ఫ్యూచర్ ఏముంది, అవన్నీ ఏం తెలియదు. అమ్మ నాన్న ఐఐటి అంటున్నారు, వీళ్ళు కోచింగ్ తీసుకుంటున్నారు. ఫిజికల్ యాక్టివిటీ ఉంటలేదు. ఇంతకుముందు పేరెంట్స్ ఏం చూసి స్కూల్లో వేస్తుండే, అరే ఇక్కడ గ్రౌండ్ ఉందా లేదా, ఏమైనా స్పోర్ట్స్ ఆడిపిస్తారా లేదా, చదువు ఎట్లుంది, ఇంకా ఏమేమి యాక్టివిటీలు ఉన్నాయని చూస్తుండే.
అవునవును. యెస్. చూసేవారు. అవును.
ఊర్లలో కూడా మీరు గవర్నమెంట్ కాలేజీలు చూడండి, అవి కూడా పెద్దగా ఉంటుండే.
అవును.
దాంట్లో గ్రౌండ్లు ఉంటుండే.
అవును.
సో ఇప్పుడు అవన్నీ ఏం లేదు. ఒక ఫ్లాట్ అపార్ట్మెంట్ బిల్డింగ్ ఉంటుంది కదా, దాంట్లోనే స్కూల్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఫస్ట్ టు 10th అక్కడే ఉంటుంది. బట్ మార్నింగ్ 7 o'clockకి బుక్ ఓపెన్ చేస్తే ఈవినింగ్ 6 o'clock 7 o'clockకి బుక్ క్లోజ్ చేస్తాడు.
హ్మ్. అవును.
సో అప్పుడు ఏమైపోతుంది, లైఫ్లో ఓన్లీ చదువు అని అనుకొని ఫిజికల్ యాక్టివిటీని ఇగ్నోర్ చేస్తాడు, వాళ్ళలో ఉన్న టాలెంట్లు ఇగ్నోర్ చేస్తాడు. ఇవన్నీ ఇగ్నోర్ చేస్తూ ఓన్లీ చదువు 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 ఒక్కటే కాడ కూర్చొని ఉంటే మెటబాలిక్ యాక్టివిటీ ఏదైతే స్లో 25 ఇయర్స్కి అవ్వాలి, 21 ఇయర్స్కి అవ్వాలి, అది 15 ఇయర్స్కే స్లో అయిపోతుంది.
ఓహ్!
ఎన్నోసార్లు 12 ఇయర్స్కే స్లో అయిపోతుంది. ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకు మెనార్కీ వస్తుంది, 12 ఇయర్స్ 13 ఇయర్స్కి వస్తుంది.
అవును. అవును. హ్మ్.
అయితే ఈ మెనార్కీ వచ్చిన తర్వాతనే అమ్మాయిలు వెయిట్ గెయిన్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు.
అవుతారు. అవును.
ఎందుకంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ ఉంది. అండ్ ఇంకోటి చాలా సీరియస్ విషయం ఏంటంటే, ఇంతకుముందు 13 ఇయర్స్కి మెనార్కీ వస్తుంది అంటే పీరియడ్ స్టార్ట్ అవుతున్నాయి అంటే, ఇప్పుడు మీరు చూడండి స్కూల్ పిల్లల్లో 10 ఇయర్స్కి 11 ఇయర్స్కే వచ్చేస్తుంది.
హ్మ్. 9 ఇయర్స్ కూడా ఉన్నాయి సార్. అవును.
సో ఏమైతుంది, మన
అంటే అలా త్వరగా అంటే అది డిఫాల్ట్ సార్, బాడీలో ఏదైనా లోపం ఉంటేనే మనం అలా అయితదమా?
బాడీలో లోపాలు వచ్చేస్తున్నాయి, మనం క్రియేట్ చేస్తున్నాం.
ఆహాహాహా!
ఎందుకు? మన పిల్లలకి మనం సెడెంటరీ లైఫ్ స్టైల్కి అడాప్ట్ చేపిస్తున్నాం.
ఓకే.
అందుకే స్కూల్ పిల్లల్లో కూడా వెయిట్ గెయిన్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి.
హుహుహుహు.
ఇప్పుడు మీరు గుర్తు తెచ్చుకోండి, మీ క్లాస్లో ఎంతమంది పిల్లలు లావు ఉండే, ఇప్పుడు ఒక్కొక్క క్లాస్లో వెళ్ళి చూడండి 10 టైమ్స్ ఎక్కువ లావు పిల్లలు అయిపోయినరు.
<chuckles> అవును.
ఎందుకంటే పేరెంట్స్కి ఏమనిపిస్తుంది ఆ ఏజ్లో, ఒకటి మన పిల్లలు లావు లేడు అని అంటే వాని ఇమ్యూనిటీ తక్కువ ఉంది, వీక్ ఉన్నాడు, అసలు లావు అయితలేడు అనేసి ఒక థాట్ వచ్చేసింది. లావు ఉంటే హెల్దీ ఉన్నట్టు అనేసి ఆ ఏజ్లో అనుకుంటారు, పిల్లల గురించి అనుకుంటారు.
అవును.
మళ్ళీ స్కూల్ నుంచి పిల్లలు వచ్చినాక అమ్మ ఏం చేస్తుంది, అరే నువ్వు ఫుల్ డే చదివేసి వచ్చినావు, ఎంత హార్డ్ వర్క్ చేసినావు, ఇప్పుడు తిను అనేసి మళ్ళా ఎక్కువ వండి పెట్టడం, వాని బాడీకి ఎంత అవసరం దానికన్నా ఎక్కువ ఇవ్వడం.
ఏదో ఒకటి. ఎక్కువ తింటరు. యెస్.
సో ఇట్లా థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఒబెసిటీ ప్రాబ్లమ్స్.
ఆ!